ఒక ఊర్లో ఒక చిన్న ఇంట్లో కృష్ణ, వసుధ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి మను అనే పిల్లవాడు ఉండేవాడు. మను చాలా కొంటె పిల్లవాడు, బాగా అల్లరి చేసేవాడు. అతనికి తల్లిదండ్రులు ఎన్నిసార్లు మందలించినా మను మాత్రం అల్లరి మానేవాడు కాదు. ఒకరోజు వాళ్ళ బంధువు సురేష్ తన కొడుకు అర్జున్ని తీసుకుని మను వాళ్ళ ఇంటికి వచ్చాడు. అర్జున్ వినయంగా ఉండే పిల్లవాడు. మను లాంటి అల్లరి బాలుడికి పూర్తిగా భిన్నంగా ఉండేవాడు అర్జున్. మను వాళ్ళ నాన్న మనుని పిలిచి అర్జున్తో ఆడుకోమని చెప్పాడు. అప్పుడు మను తనకు ఇష్టం లేకుండానే అర్జున్ని తన గదికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు అర్జున్కి ఆ గది అంతా ఒక బొమ్మల రాజ్యంలా కనిపించింది. ఆ గదిలో క్రికెట్ సెట్లు, క్యారం బోర్డులు, రిమోట్ కంట్రోల్ కార్లు, ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయి. అర్జున్తో కలిసి తన బొమ్మలతో ఆడుకోవడానికి మనుకి అస్సలు ఇష్టం లేదు. అప్పుడు మను ఒక కొంట పని చేయాలని అనుకుంటాడు. మను వాళ్ళ ఇంట్లో మను వాళ్ళ అమ్మ వసుధ ఎంతో ఇష్టంగా తెచ్చిన తంజావూరు చిత్రపటం ఒకటి ఉంటుంది. అది ఇంట్లో అత్యంత విలువైన తంజావూరు చిత్రపటం. ఆ చిత్రపటాన్ని షెల్ఫ్ నుండి తోసి పడేసి దానిని అర్జున్ పడవేశాడని పెద్దవాళ్లకు చెప్పాలని మను ప్లాన్ చేస్తాడు. మను అనుకున్న ప్రకారం దాన్ని కింద పడవేస్తాడు. అప్పుడు ఒక గాజు ముక్క మను పాదానికి గుచ్చుకుంటుంది. మను ఒక కాలు మీద గెంతుతూ బాధతో అరుస్తూ ఉంటాడు. అలా అరుస్తూ క్రికెట్ స్టంప్ మీదుగా కింద పడిపోయి నేలపై పడిపోతాడు. అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చేయాలో తెలియక నిశ్చేష్టుడై నిలబడిపోతాడు. భారీ శబ్దం రావడంతో పెద్దవాళ్ళు హడావుడిగా మను గదిలోకి పరిగెడతారు. మను వాళ్ళ నాన్న కోపంతో మనుని తిట్టాడు. అర్జున్ భయంతో ప్రమాదాన్ని వివరించాడు. కానీ ఆశ్చర్యంగా మను చేసిన కొంటె పనిని పెద్దవాళ్లకు చెప్పనే లేదు. ఆ తరువాత ఆ రోజంతా మనుకి నేను తప్పు చేశానే అని అనిపిస్తుంది. అర్జున్ దగ్గరికి వెళ్ళి కావాలనే పెయింటింగ్ ని పడగొట్టానని ఒప్పుకున్నాడు. అతను ఆశ్చర్యపడేటట్లు అర్జున్ పగలబడి నవ్వాడు. మొత్తం సంఘటనను తేలికగా తీసుకున్నట్లు అర్జున్ చెప్తాడు.
ఆ రోజు నుండి మను మరియు అర్జున్ ఇద్దరు ప్రాణ స్నేహితులు అయ్యారు. వారి చిలిపి పనులు ఎవ్వరికీ హాని చేయని విధంగా ఉండసాగాయి. వారిద్దరూ కలిసి నవ్వుకుంటూ సమయం గడిపేవారు. మను వాళ్ళ అమ్మ వసుధ విషయానికొస్తే, ఆమె తన తదుపరి తంజావూరు పెయింటింగ్ ని వాల్కి గట్టిగా ఉండేటట్లు బిగించింది.